నమస్తే దోస్తుళ్ళారా, పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తున్న దోస్తుళ్ళారా, మా చింటూ చిన్నీలు పొట్లకాయ అస్సలు తినరు దోస్తుళ్ళారా. పొట్లకాయ తినిపించడానికి నేను పడే పాట్లు ఏం చెప్పమంటారు? అందుకే పొట్లకాయ వండినప్పుడు ఐస్ క్రీం కొనిపెడతా దోస్తుళ్ళారా. మరి నా తంటాలేవో నేను పడాలి కదా మరి. పొట్లకాయలో అనేక విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి దోస్తుళ్ళారా. విటమిన్ ఏ, B1, B2, B3, B6, B9, సితో పాటు calcium, magnesium, iron, phosphorus, sodium, zinc వంటి ఉపయోగకరమైన ఖనిజాలు ఉంటాయి దోస్తుళ్ళారా. పొట్లకాయ తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. గుండె జబ్బులు ఉన్నవారికి కూడా పొట్లకాయ ఎంతో మేలుని చేస్తాయి. ముఖ్యంగా రోగనిరోధక శక్తి పెరుగుదలకు, అలాగే రక్తహీనత ఉన్నవారికి పొట్లకాయ చాలా మేలుని చేస్తది. మరి దోస్తుళ్ళారా, పొట్లకాయతో మీకేమైనా వంటకాలు తెలిస్తే కామెంట్ చేయండి. ఉంటాను దోస్తుళ్ళారా.